నా పేరు మొహమ్మద్ హుజైఫా. మేమందరం లోయోలా కాలేజ్ స్టూడెంట్స్మి. మాతోని లోయోలా కాలేజ్లో ప్లేస్మెంట్, ఇంటర్నేషనల్ ప్లేస్మెంట్స్ అని చెప్పి మాకు కాలేజ్ డిపార్ట్మెంట్, అఫీషియల్ డిపార్ట్మెంట్ గ్రూప్స్లో మాకు ఇట్లాంటి లింక్స్ పంపించేసి మాతోని ఫ్రాడ్ చేశారు Loyola college and placement officer. మాకు ఏం చెప్పారంటే, ఇంటర్నేషనల్ ప్లేస్మెంట్స్ మేము వెరిఫై చేసినాం, మేము ఇన్వెస్టిగేట్ చేసామని చెప్పేసి, లాస్ట్ ఇయర్ వచ్చిందామె, ఆమెతో ఇన్వెస్టిగేట్ చేశారంట, వాళ్ళు ప్రూఫ్స్ అన్నీ చూశారని చెప్పి ప్లేస్మెంట్ ఆఫీసర్ మాతో, ప్లేస్మెంట్ ఆఫీసర్ దివాకర్ సార్ మాతో ఫోన్లో కాంటాక్ట్ అయ్యి మాట్లాడి, ఇట్లా ప్రాసెస్ ఉంది, ఇంటర్నేషనల్ ప్రాసెస్ ఉంది, మీరు అఫీషియల్ వెబ్సైట్లో వస్తారు, మిమ్మల్ని పంపిస్తామని చెప్పేసి అఫీషియల్ వెబ్సైట్లో కూడా ఫేక్ ప్లే చేసి మాతోని ఇట్లా మోసం చేశారు. మేము 1 4-5 మంత్స్ నుంచి తిరుగుతున్నాం ఈ కాలేజ్ వెనకాల డబ్బులు ఇమ్మని చెప్తే, father, Loyola college father Joji father ఉన్నప్పుడు ఈ ప్రాసెస్ స్టార్ట్ అయింది. దాని తర్వాత ఇప్పుడు ప్రెసెంట్ ఫాదర్ వచ్చేసి ఆ ఫాదర్ వేరే దగ్గర ట్రాన్స్ఫర్ అయ్యారు. ఇప్పుడు బుజ్జిబాబు ఫాదర్ కూడా తెలుసు ఇది మొత్తం ఫ్రాడ్ అని. ఆ బుజ్జి ఫాదర్, ఆ ఫాదర్ కూడా ఏం ప్రెసెంట్ ఫాదర్ కూడా, ప్రిన్సిపల్ ఫాదర్ ఏం చెప్పారంటే, ఇది జెన్యున్ కన్సల్టెన్సీ, ఆమె నేను మాట్లాడినా, ప్లేస్మెంట్ ఆఫీసర్తో మాట్లాడినా, అక్కడ కెనడాలో కూడా నా స్టూడెంట్స్ ఉన్నారు, ఇది మొత్తం నేను చూపిస్తా, ఇది మొత్తం చూపించి నేను చేస్తా అని చెప్పి మాతో చెప్పారు. ఇది మొత్తం జరిగింది. ప్రెసెంట్ ఫాదర్ బుజ్జిబాబు ఫాదర్ కూడా తెలుసు. ఆయన ఏం చెప్పారంటే, కెనడాలో నా స్టూడెంట్స్ ఉన్నారు, మీ కంపెనీ ఏమైనా ఉంటే నేను ఇన్వెస్టిగేట్ చేపిస్తా అని ఫాల్స్ ప్రామిసెస్ ఇచ్చి మాతో ఇట్లా చేశారు.
మా పేర్లు అఫీషియల్ వెబ్సైట్లో వేశారు లయోలా కాలేజ్ అకాడమీలో. మాకు వచ్చిన అమౌంట్, మేము వచ్చిన ప్లేస్మెంట్ ఇంటర్నేషనల్ ప్లేస్మెంట్ అని వేశారు. ఇగోండి మా పేర్లు Vijay Chakravarthi, Huzefa, Ankit Kumar from the department అనేసి కింద శాలరీస్ కూడా వెబ్సైట్లో వేశారు. కానీ ఇప్పుడేమో వాళ్ళకి తెలిసినాక తీసేస్తారు అనేసి చెప్తున్నారు. వెబ్సైట్ నుంచి మా పేర్లు తీసేశారు, కానీ అది రికార్డింగ్ ఉంది మా దగ్గర.
అమౌంట్ కూడా $4,600, $4,700 అన్నట్టు ఫేక్ అఫీషియల్ వెబ్సైట్లో ఫేక్ ప్లేస్మెంట్స్లో 24-25 లోయోలా అకాడమీ 24-25 ఇయర్లో మాకు వచ్చినాయి అన్నట్టు చూపించారు. మా పర్మిషన్ లేకుండా అఫీషియల్ వెబ్సైట్లో వేశారు. కాలేజ్ మేనేజ్మెంట్ తెలుసు, కాలేజ్ ఫ్యాకల్టీ మెంబర్స్ తెలుసు, ఎవరికి తెలిసినా కూడా ఎవ్వరు అసలు కాలేజ్ మేనేజ్మెంట్, కాలేజ్ ఫాదర్ కూడా ఇప్పుడు తెలిసినా కూడా మేము కాలేజ్కి పోతే ఏంది సార్ ఎట్లా చేశారు అంటే, ప్లేస్ మా పేర్లు మేము పోకముందే వాళ్ళు ఇంటర్నేషనల్ ప్లేస్మెంట్స్లో ఎందుకు వేయించారు అని చెప్తే ఇగ్నోర్ చేస్తున్నారు. ప్లేస్మెంట్ ఆఫీసర్ని జస్ట్ పిలిపించి సెటిల్మెంట్ చేయమన్నట్టు చెప్పేసి లెటర్స్.
లెటర్స్ రాపిచ్చారు. ఇంకోటి మా దగ్గర నుంచి 10 lakhs 10 10 lakhs తీసుకున్నారు. ప్రతి ఒక్కరి దగ్గర నుంచి 10 10 lakhs process అని చెప్పేసి తీసుకున్నారు. మేము కట్టలేమని చెప్పినా కూడా
స్టూడెంట్స్ మోసం చేసిర్రు ఇట్లా.
ఇట్లా మా College నుంచి 5 మెంబర్స్, మేము ముగ్గురం ఉన్నాం.
5 members.
ఇంకోటి ఇద్దరు అమ్మాయిలు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా సఫర్ అవుతున్నారు. వాళ్ళు రాలేకపోయారు, వాళ్ళ ఎమర్జెన్సీస్ ఉన్నాయని. సో ఇట్లాంటి ఈ కన్సల్టెన్సీ ఈ అకౌంట్ డీటెయిల్స్కి చూపించి ఈ గ్లోబల్ పయోనీర్స్ అనే కన్సల్టెన్సీకి సెండ్ చేయమని చెప్పారు. 10 10 lakhs ఈ అకౌంట్కి సెండ్ చేయమని చెప్పేసి సెండ్ చేసిన తర్వాత అమౌంట్ కూడా మాకు స్క్రీన్ షాట్స్ పెట్టమని చెప్పారు ఆ ప్లేస్మెంట్ ఆఫీసర్. ఇంకోటి ప్లేస్మెంట్ ఆఫీసర్ చెప్పిండు ఇన్వెస్టిగేట్ చేసినాం, జెన్యున్ కన్సల్టెన్సీ అని చెప్పినాం కాబట్టి మేము కట్టినాం. మేము కట్టలేకపోతామన్నా చెప్పినా కూడా ఇన్స్టాల్మెంట్స్లో కట్టండి అని చెప్పిర్రు. ఇంకోటి కాలేజ్లో 15 to 20 days campaign చేసిర్రు. కాలేజ్ మేనేజ్మెంట్ ముందు, ఫ్యాకల్టీలో, కాలేజ్ అఫీషియల్లీ కాలేజ్లో 15 days campaign జరిగింది ఇంటర్నేషనల్ జాబ్ ఆపర్చునిటీస్ అని చెప్పేసి. ఇప్పుడు ఫాదర్ల దగ్గర పోతే ఫాదర్లు ఇగ్నోర్ చేస్తుర్రు. మేము ఎక్కడ పోవాలో అర్థం కావట్లే. ఇక్కడ పోలీస్ స్టేషన్లో పోదామనుకున్నా కూడా
పోలీస్ మేము మాకు జస్టిస్ కావాలని మేము కాలేజ్కి వెళ్తుంటే ఊరికూరికే దివాకర్ సార్ మా దగ్గరకు వచ్చి, ప్లేస్మెంట్ ఆఫీసర్ మా దగ్గరకు వచ్చి, మీరు కాలేజ్కి రావద్దు, మీకు కన్సల్టెన్సీ కట్టారు కాబట్టి మీరు కన్సల్టెన్సీనే చూసుకోవాలి, నా కాల్స్ కూడా లేపట్లే, మీ కాల్స్ కూడా లేపట్లే, ఎవరి కాల్స్ లేపట్లేదు ఆమె అని చెప్తుంటే, ఇప్పుడేమో మేము ఊరికూరికే కాలేజ్కి వెళ్ళి కాలేజ్ని అడుగుతుంటే పోలీస్ స్టేషన్కి మా నెంబర్లు ఇచ్చి మాకు కాల్ చేయించి మాకు ఇట్లా చెప్తున్నారు, ధమ్కి ఇస్తున్నారు మీరు ఇంకోసారి కాలేజ్కి వెళ్ళి న్యూసెన్స్ చేస్తే మీకు ఏ జాబ్స్ ఇప్పియం, మిమ్మల్ని అబ్రాడ్కి పంపించం, మేము ఎక్కడికి చేయం, మీ మీద కేసెస్ పెడతామని మమ్మల్ని ధమ్కి ఇచ్చి మమ్మల్ని ఇట్లా సఫర్ చేస్తున్నారు. ఇప్పుడు ఇలా కూడా మాకు ఇక్కడ కూడా కాలేజ్ నుంచి కూడా జస్టిఫికేషన్ రాకపోతే 3 years మేము కాలేజ్లో చదివి వేస్ట్. మా ఫాదర్ కాలేజ్ ప్రిన్సిపల్ ఫాదరే జస్టిస్ ఇవ్వకపోతే ఇంకెవరు ఇస్తారు మాకు?
కాలేజ్ మేనేజ్మెంటే సపోర్ట్ చేయట్లే. ఇంకోటి కాలేజ్ మేనేజ్మెంట్ దగ్గర పోతే వాళ్ళు ఇగ్నోర్ చేస్తున్నారు. సెటిల్మెంట్ సెటిల్మెంట్ అన్నట్టు చేపిస్తాం, సెటిల్మెంట్ చేపిస్తామని 3 to 4 months నుంచి కాలేజ్ వెనకాల తిరుగుతున్నారు. మేము చాలా వేరే వేరే ఊర్ల నుంచి వచ్చేసి ఇక్కడ చదివినాం. 3 to 4 years ఇక్కడ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మేము కాలేజ్ ఎవరు భరోసా మీద కట్టిరు, ఎందుకు కట్టిరు అని చెప్పి ఇప్పుడు వాళ్ళు మాతో క్వశ్చన్స్ చేస్తున్నారు. మేము చెప్తే మీరు కడతారా, మీరు చెప్తే మేము 10 lakhs కడతారా, మీరు ఇప్పుడు నేను చెప్పినాం కాబట్టి మీరు కట్టారా, ఇప్పుడు ఆమెనే పోయి కనుక్కోండి, ఆమెనే పట్టుకోండి అని చెప్తున్నారు. మేము 3 to 4 years placement ఆఫీసర్కి తెలుసు ఇది ఫేక్ అని తెలిసినా కూడా మమ్మల్ని అందరితోని 10 10 lakhs కట్టించారు. మేము 10 10 lakhs కట్టలేము సార్, మేము ఇంత ఫైనాన్షియల్లీ మేము మిడిల్ క్లాస్ ఫ్యామిలీ సార్, మేము కట్టలేము. నేను మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వస్తున్నా, బ్యాక్గ్రౌండ్ నుంచి వస్తాను, నేను కట్టలేను సార్. నేను మా మదర్కి కొంచెం హెల్త్ డిసీజ్ ఉంది, నేను కట్టలేను. మా మదర్స్కి 1,25,000 ఎవ్రీ మంత్ నేను కడుతున్నాను. కట్టలేకన్నా కూడా 3 మంత్స్లో మీరు వెళ్ళిపోతారు, అర్జెంట్ వేకెన్సీస్, మీరు సెప్టెంబర్లో వెళ్ళిపోతారు అన్నట్టు చెప్పి మాతో మాట్లాడిన రికార్డింగ్స్ కూడా ఉన్నాయి మా దగ్గర, ప్రూఫ్స్ ఎవిడెన్సెస్ అన్నీ ఉన్నాయి.
మేము అమౌంట్ కట్టలేమన్నా చెప్పినప్పుడు కూడా మాతోని కట్టు కట్టు అని చెప్పి ఆయన మ్యానిపులేట్ చేసి ఆయన చాలా అసలు మాతోని ఎట్లా చేశారంటే దివాకర్ ప్లేస్మెంట్ ఆఫీసర్ ఆయన చాలా మాతో మాట్లాడిచ్చి చాలా కట్టిన తర్వాత ఆయనకి ఫొటోస్ సెండ్ చేస్తే ఆయన thank you thank you అని చెప్పి కట్టండి. ఇంకా నేను నా సగం పేమెంట్ అయిపోయిన తర్వాత వీళ్ళిద్దరు కట్టేశారు పేమెంట్ ప్రాసెస్ మొత్తం 10-10 ల్యాక్స్ కట్టేసిన తర్వాత కూడా నేను కట్టలేను సార్, నా మనీ ఇచ్చేయండి అంటే నువ్వు క్యాన్సిల్ అయిపోతే నీకు మనీ రావు, ఇంకోటి నువ్వు కట్టకపోతే వాళ్ళవి కూడా ఆగిపోతాయి అన్నట్టు నాతో బ్లాక్మెయిల్ చేశారు. బ్లాక్మెయిల్ చేసిండ్రు కాబట్టి నేను మిగతా అమౌంట్ కూడా లోన్ తీసుకున్నా. లోన్ తీసుకొని మా మమ్మీ ఉన్న కొన్ని సామాన్ జ్యువెలరీ ఇవన్నీ పెట్టేసి లోన్ తీసుకొని బ్యాంక్ నుంచి తీసుకొని వచ్చి కట్టిన. ఇవి 10-10 ల్యాక్స్ నేను 5 ఇన్స్టాల్మెంట్స్లో అసలు చాలా టార్చర్ పెట్టి చాలా బ్లాక్మెయిల్ చేసి చాలా అసలు ఫోన్లు చేసి చేసి మాతో కట్టించుకున్నారు. ఇప్పుడు ఎవ్వరు రెస్పాన్స్ చేయట్లే, అందరు ఇగ్నోర్ చేస్తున్నారు.
కంపెనీ
అప్పుడు మాకు ఆఫర్ లెటర్ ఇచ్చారు. ఫేక్ ఆఫర్ లెటర్స్ ఇచ్చి మాతోని ప్రిన్సిపల్ సార్ ముందు ప్లేస్మెంట్ ఆఫీసర్, ఇంకోటి ఫాదర్, ప్రిన్సిపల్ ఫాదర్ కూడా మాతోని ఫొటోస్ దిగిర్రు. ఇంకోటి ఈ ఆఫర్ లెటర్స్ చూపించారు మాకు. ఈ ఆఫర్ లెటర్ మేము జెన్యూన్ అనుకున్నాం, కానీ ఇప్పుడు మేము రీసెర్చ్ చేస్తే ఇది కూడా ఫేక్ లెటర్. ఇంకోటి మా ప్లేస్మెంట్ ఆఫీసర్ మాకు పంపించారు ఈ వీసా చెక్ చేసుకోవడానికి. ఆ వీసా చెక్ చేసుకున్నా కూడా అది కూడా ఫేక్ వీసా. అది మొత్తం ఫేక్, మొత్తం కాలేజ్ స్కామ్ అండ్ మొత్తం వెబ్సైట్స్ ఇవన్నీ ఇచ్చిన ప్రూఫ్స్ అన్నీ ఫ్రాడ్ అని చెప్తున్నా కూడా కాలేజ్ ప్లేస్మెంట్ వాళ్ళు సెటిల్మెంట్ చేద్దాం సెటిల్మెంట్ చేద్దాం అన్నట్టు చెప్పి మాతో ఆపుతున్నారు. అసలు 3 to 4 months literally మేము మార్నింగ్ వస్తే ఈవినింగ్ వరకు కాలేజ్లోనే కూర్చుంటున్నాం, కానీ ఏ సొల్యూషన్ రావట్లే, ఏం రావట్లే. ప్రతి ఫాదర్ దగ్గర పోయి చెప్తున్నా కూడా వాళ్ళు ఇగ్నోర్ చేస్తున్నారు. ప్లేస్మెంట్ ఆఫీసర్ని పిలిపించి ఇట్లా రాపిస్తున్నారు. ఆ లెటర్స్ రాసిర్రు. ఇట్లా ఫేక్ కాలేజ్ స్టాంప్ కొట్టేసి, కాలేజ్ ప్లేస్మెంట్ ఆఫీసర్ స్టాంప్ కొట్టేసి మా ఇట్లా లెటర్స్ రాసిస్తున్నారు. ఆగండి ఆగండి, ఈ డేట్కి వస్తుంది, ఈ డేట్కి వస్తుంది అన్నట్టు ఆపిచ్చి ఇట్లా రాసిస్తున్నారు. కానీ మాకు ఏమి ఇయ్యట్లే మాతోని. అసలు ఇట్లానే టైం ఎక్స్చేంజ్ చేసుకుంటూ పోతుంది. 1.5 ఇయర్స్ మాతోని 1.5 ఇయర్స్ వేస్ట్ చేశారు. కానీ ఇప్పుడు వరకు మాకు జస్టిస్ రాలే. కాలేజ్ నుంచి ఏం మనీ మేము కట్టిన మనీ, కాలేజ్ కట్టిన మనీ మనకి రాలేదు. ఇంకోటి మేము చాలా సఫర్ అవుతున్నాం. లోన్స్ వాళ్ళు అందరు వచ్చేసి ఇంటికి వచ్చేసి అందరు పరేషాన్ చేస్తున్నారు. లోన్ పే స్లిప్స్ కూడా ఉన్నాయి, లోన్ తీసుకున్న పే స్లిప్స్ ఇవన్నీ ఉన్నాయి. కానీ ఏ ఒక్కరు మాతో రెస్పాన్స్ అవ్వట్లేదు, ఏ ఒక్క కాలేజ్ మేనేజ్మెంట్ మాతో సపోర్ట్ చేయట్లేదు. నేను
చివరగా మీకు ఏం న్యాయం కావాలి?
మీడియా ద్వారా.
మేము తీసుకున్న ఫైనాన్షియల్స్ మాకు ఇంటి దగ్గర వచ్చి చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పుడు దాన్ని కట్టాలంటే మా సూసైడ్ చేసుకునే పరిస్థితి అయిపోయింది. మాతో అన్యాయం చేసింది కాలేజ్. మేము మీడియాతో కోరుకుంటుంది ఏంటంటే మాకు న్యాయం ఇప్పియండి.
మా దగ్గర నుంచి 10 10 ల్యాక్స్ తీసుకున్న తర్వాత మేము ఫోర్స్ చేస్తే మాకు ఒక ఆఫర్ లెటర్ ఇచ్చి, ఎల్ఎంఐఏ ఇచ్చి, వాటన్నిటిని చెక్ చేసుకోవడానికి ఒక వెబ్సైట్, కెనడా వెబ్సైట్ పంపిస్తే ఇప్పటికీ ఏ అప్డేట్ రావట్లేదని ఆ వెబ్సైట్ గురించి మేము రీసెర్చ్ చేస్తే ఆ వెబ్సైటే ఫేక్ అని తెలిసింది. ఇదంతా మేము తీసుకెళ్ళి కాలేజ్ మేనేజ్మెంట్, కాలేజ్ ప్రిన్సిపల్ ఫాదర్కి చూపించా కానీ ఎలాంటి ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వట్లేదు. జస్ట్ పోస్ట్ పోన్ చేస్తున్నారు. 4 మంత్స్ నుంచి మేము కాలేజ్ వెనకాలనే తిరుగుతున్నాం కానీ ఎలాంటి జస్టిస్ రావట్లేదు. మేము కోరుకునేది ఏంటంటే మీ మీడియా టీం మాకు సపోర్ట్ చేసి మాకు ఏదో ఒక సొల్యూషన్ ఇవ్వాలి, న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.